అస్సలం వరహమూల వల్ల అమ్మాబాయ్ ప్రియ విద్యార్థులారా పద్నాలుగు వందల నలభై ఆరో హెజరి శుభప్రదమైన మాసం రమదాల్లోని పదవ రోజు మనం ఇస్లామీయ జీవన విధానం అనే పుస్తకం నుండి పదవ పాఠం చదవబోతున్నాము ఈనాటి పాఠంలో మనం రెండు అంశాలు తెలుసుకుంటాము సంతానం పట్ల మన హక్కులు మరియు మన సోదర సోదరి మనుల పట్ల మన యొక్క హక్కులు ఒక ముస్లిం తప్పనిసరిగా విశ్వసించిన విషయాలలో సంతానం హక్కులు తండ్రిపై ఉన్నాయి అని నిన్నటి తొమ్మిదో పాఠంలో విన్నాము సంతానంపై తల్లిదండ్రుల హక్కులు ఈరోజు వింటున్నాము తల్లిదండ్రులపై సంతానం యొక్క హక్కులు అంటే తల్లిదండ్రులు తమ సంతానాన్ని ఎలా చూసుకోవాలి ఎలా తీర్చిదిద్దాలి వారికి ఎలా శిక్షణ ఇవ్వాలి ఈ విషయంలో కూడా ఇస్లాం చాలా మంచి ఉత్తమ అత్యుత్తమ పద్ధతిని మనకు తెలిపినది దాని యొక్క సంక్షిప్తంగా చెప్పుకోవాలంటే కొన్ని విషయాలు ప్రతి మనిషి పెళ్లి వయస్సుకు వచ్చాడంటే రేపటి రోజు తను వివాహం చేసుకొని అల్లా యొక్క దయతో అతనికి సంతానం కలుగుతుంది వారి యొక్క శిక్షణ గురించి ఇప్పటి నుండే ఆలోచించాలి అందుకు తన సంతానం కొరకు ఎలాంటి తల్లి ఉండాలి అన్న విషయం పెళ్లి కంటే ముందే నిర్ణయించుకోవాలి సుగుణవంతురాలు మంచి ధర్మం అవలంబించేటువంటి స్త్రీని వివాహం చేసుకోవాలి ఇక అల్లా ఎప్పుడైతే సంతానం ప్రసాదిస్తాడో వారికి మంచి పేరు పెట్టాలి ఏడవ రోజు అకీకా చెయ్యాలి శ్రద్ధగా వినండి ఏడవ రోజు అకీకా చెయ్యాలి అలాగే సున్నతి చేయాలి చాలా మంచి దయా కరుణ గుణాలతో వారిని చూసుకుంటూ వారి యొక్క ఖర్చులు భరించాలి మరియు వారికి ఇస్లామియ విద్యా శిక్షణ నేర్పుటకు స్వయం తానే కృషి చేయాలి లేదా దానికి ఒక మంచి ఏర్పాటు అనేది తప్పకుండా చేయాలి ఇస్లాం యొక్క విధులు ఇస్లాం యొక్క సాంప్రదాయాలు మన సంతానం మంచి రీతిలో ఫాలో అవ్వడానికి ప్రాక్టీస్ చేయడానికి చిన్నతనంలో నుండే శిక్షణ ఇవ్వాలి ఇస్లామియ ఉత్తమ ప్రవర్తన చిన్నతనం నుండే వారికి నేర్పాలి వారు యవ్వనంలో చేరిన తర్వాత వారి యొక్క వివాహం చేయాలి బిడ్డలైతే వారి భర్తల వద్దకు వెళ్తారు కానీ కొడుకులు ఒకవేళ వారు తమ భార్యలతో తల్లిదండ్రి వద్ద వేరే ఏదైనా గది ఉంటే అక్కడ ఉండడం లేదా వారు వేరే ఏదైనా ఒక ఇల్లు చూసుకొని అక్కడ తమ ఈ కొత్త జీవితాన్ని ప్రారంభించడం అది వారి ఇష్టంపై వదిలివేయాలి ఈ విషయంలో మనం అల్లాహ్ యొక్క కొన్ని ఆయతులను ప్రవక్త సలల్లాహు అలీ వసల్లం వారు తెలిపినటువంటి కొన్ని హదీఫులను తెలుసుకుందాము ఈనాటి అంశంలో మొదటి ఆయత్ సూరతుల్ బకరాలోని ఆయన రెండు వందల ముప్పై మూడు పాల గడువును పూర్తి చేయాలని తండ్రులు కోరిన పక్షంలో తల్లులు తమ పిల్లలకు పూర్తిగా రెండు సంవత్సరాల పాటు పాలు పట్టాలి బిడ్డల తండ్రులపై పోషణ భారం ఉంటుంది కనుక వారు వారికి ఉత్తమ రీతిలో అన్న వస్త్రాలను సమకూర్చాలి వాస్తవంగా ఈ ఆయత్ ఏ భర్తలైతే తమ భార్యలకు విడాకులు ఇస్తారో ఆ సమయంలో విడాకులు పొందినటువంటి ఆ స్త్రీ వద్ద ఈ విడాకులు ఇచ్చిన భర్త యొక్క సంతానం ఉంటుందో ఇంకా పాల వయస్సులో వారు ఉంటారో ఆ సందర్భంలో కూడా సంతానం ఇతనిది గనక ఇతనిపై ఆ సంతానం యొక్క హక్కు ఉంటుంది అన్నటువంటి విషయం అల్లాహో తాలా ఇందులో తెలుపుతున్నాడు ఈ రోజుల్లో యొక్క ఈ ఆదేశాలు ఉత్తమ రీతిలో మనం పాటించనందు వల్లనే మన ముస్లిం పర్సనల్లాపై దాడులు జరుగుతున్నాయి అవును సురతుల నామ్లోని ఆయ చదవండి మీరు గనక అల్లా యొక్క ఆదేశాలను అయిన రీతిలో పాటించకుంటే అల్లా మీపై విధించినటువంటి విధులను నెరవేర్చకుంటే అల్లా మీకు ఏ కట్టుబాట్లు నిషిద్ధతలు తెలిపాడో వాటిని ఉల్లంఘించకుండా వాటికి పాల్పడకుండా హద్దులో ఉంటే మీ కొరకే మేలు కానీ మీరు అల్లా యొక్క ఆగ్నను ఉల్లంఘిస్తే అల్లాహుతాల మీ పై నుండి కానీ కింది నుండి కానీ శిక్షలు పంపించవచ్చు లేదా మీపై దౌర్జన్యం చేసే అటువంటి కొందరు నాయకులను పంపించవచ్చు అల్లహోక విడాకులు పొందింది స్త్రీ ఇక ఆమెపై ఇతని ఏ హక్కు లేదు కానీ ఆమె తొమ్మిది మాసాలు ఏదైతే మోస్తుందో ఇతని యొక్క సంతానాన్ని తర్వాత రెండు సంవత్సరాలు పాలు పట్టుతుంది ఇతని సంతానాన్ని కనుక ఇతనిపై ఆ పిల్లల బాధ్యత ఉన్నది అని ఆ హక్కు నెరవేర్చాలి అని ఇంత స్పష్టంగా తెలిపడం జరుగుతుంది ఇది విడాకులు పొందినప్పుడు ఉంటే ఇక కలిసిమెలిసి జీవితం గడుపుతున్నప్పుడు ఈ బాధ్యత ఇంకా ఎంత ఎక్కువగా ఉంటుందో ఎంత మంచి రీతిలో దీనిని నెరవేర్చాలో గమనించండి సూరత్ ఆయత్ నంబర్ ఆరులో అల్లా తెలిపాడు మీరు మిమ్మల్ని మీ కుటుంబీకుల్ని అగ్ని వారి నుండి కాపాడుకోండి ఆ అగ్ని ఎటువంటిదంటే మనుషులు రాళ్ళు దాని ఇంధనం కానున్నారు అల్లాహు గమనిస్తున్నారా మనుషులు మరియు రాళ్ళు దాని యొక్క ఇంధనం కానున్నారు అలాంటి నరకాగ్ని నుండి మీరు మిమ్మల్ని మీ కుటుంబీకుల్ని భార్య పిల్లల్ని అందరినీ కూడా కాపాడుకోండి అంటే తండ్రులపై తన సంతానం యొక్క బాధ్యత ఎంత గొప్పగా ఉన్నది ఇహలోకంలో కేవలం వారికి అవసరమైన కొంచెం అన్నం పెట్టడమే కాదు శరీరంపై కొన్ని గుడ్డలు ఇచ్చేయడమే కాదు పరలోక పరంగా వారిని నరక శిక్షల నుండి కాపాడే బాధ్యత తండ్రులది ఇక ఈనాటి ఆధునిక కాలం చాలా అభివృద్ధి పొందాము అని అంటారు కదా సంతానం పట్ల ఎన్ని అన్యాయాలు జరుగుతున్నాయి వాటిని పద్నాలుగు వందల సంవత్సరాల క్రితమే ఎలా కుర్హన్ ఖండించింది శ్రద్ధగా వినండి సూరత్ బని ఇస్రాయిని ఆయన ముప్పై ఒకటి దారిద్ర్య భయంతో దారిద్ర్య భయంతో మీరు మీ సంతానాన్ని చంపివేయకండి వారికి మరియు మీకు ఉపాధిని ఇచ్చేది మేమే అని అల్లా అంటున్నాడు కబీరా వారిని చంపడం ఇది మహా పాపం ఆనాటి కాలంలో ఈ సైన్స్ టెక్నాలజీ లేదు గనక పుట్టిన తర్వాత చంపేవారు సురతు నహల్ సురత్ లో కూడా ఉంది కదా వీటి ప్రస్తావన సూరత్ లో కూడా అయితే ఈనాటి ఆధునిక కాలంలో అప్పు ఇద్దరికంటే ఎక్కువ ఉంటే ఒక్కరికంటే ఎక్కువ ఉంటాయి అని కూడా అనేవాళ్ళు ఉన్నారు ఈరోజు ఎవరు వారికి కూడు పెట్టాలి అబ్బో బిడ్డలేదు ఉంటే ఎవరు కట్నాలు తీసుకురావాలి ఎవరు కట్నాలు కూడా పెట్టాలి అందుకొనకే అబార్షన్ అందుకొరకే ఫ్యామిలీ ప్లానింగ్లు అందుకొరకే సంతానం కాకుండా పురుషులు కూడా కట్ చేసుకోవడం ఆపరేషన్లు చేయించుకోవడం ఇవన్నీ కూడా దారిద్ర్య భయంతో ఎక్కడ మనం పేదవాళ్ళమైపోతాము పిల్లల కారణంగా సంపాదన సరిపోదు అన్నటువంటి భయాలు కానీ వాస్తవంగా మనకు ఉపాధిని ఇచ్చేవాడు ఆ అల్లా అన్నటువంటి విశ్వాసం ఎక్కడ పోయింది అవును మనం శ్రమించాలి కష్టపడాలి నా బాధ్యత నా పిల్లల కొరకు నేను సంపాదించడం అని అనుకోవాలి అనుకోవడమే కాదు కష్టపడాలి ఇచ్చేవాడు ఆయన ఇచ్చేవాడు ఆయన కాని సంతానమే వద్దు అని ఏదైతే ప్లానింగ్లు జరుగుతున్నాయో ఇది అల్లా ఏమంటున్నాడు కబీరా వారిని చంపడం వారి యొక్క హత్య మహాపాత ఇక సంతానం యొక్క బాధ్యతల గురించి కొన్ని విషయాలు స్టార్టింగ్ లో ఏవైతే మనం విన్నామో వాటికి సంబంధించిన ఆధారాలు తెలుసుకుంటున్నాము కదా ఇక రెండు ప్రవక్త సల్లాహు అలీ వసలం వారి కొన్ని హరీతులు తెలుసుకుందాం సమరా రది అల్లాహు తానా హు లేకిన్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు అల్ గూలాము ముర్తహనన్ బి అఖీఖతి బాబు ఐనా పాపాయినా పుట్టాడు అంటే అతని అఖీఖ చేయాలి అఖీఖకు బదులుగా కుదువకు ఉంటాడు ఎప్పుడు చేయాలి అఖీఖ యుజ్బహు అన్హు యౌమ సਾਬిఅ్ గుర్తుం చికొండి మంచిగా ఏడవ రోజు అఖీఖ అయ్యో లేదండి బాబు ఇంకా హాస్పిటల్లోనే ఉన్నాడు అయ్యో వాళ్ళ అమ్మ పెద్ద ఆపరేషన్ కదా హాస్పిటల్లోనే ఉంది అయ్యో వాళ్ళ బా వాళ్ళ తండ్రి ఆ పుట్టిన పాప ఒక తండ్రి లేడు కదా దుబాయ్లో ఉంటాడు యుఎస్లే యూకేలే ఉంటాడు వచ్చినాక గ్రాండ్గా చేసుకుందాంలేండి మీరు గ్రాండ్గా చేసుకోవడం అక్కడ అది కాదు సున్నత్ సున్నత్ ఏమిటి సున్నత్ ఏమిటి ప్రవక్త వారి మీరు పాటించాలి అందుకొరకే ప్రవక్త ఇలాంటి ఆదేశాలు ఇచ్చారు ఏడు రోజుల్లో అకీకా చెయ్యాలి ఏడవ రోజు అకీకా చెయ్యడానికి తండ్రి అక్కడ ఉండడం అవసరం లేదు తల్లి ముంగట ఉండడం అవసరం లేదు చివరికి బాబు కూడా హాస్పిటల్లో ఉంటే చేయవచ్చు బాబు అయితే రెండు మేకలు పాప అయితే ఒక్క మేక దిబా చేసి దాని మాంసం వచ్చి పెట్టాలి బాబు అయితే గుండు చేయాలి పాప అయితే అది కూడా చేయనవసరం అవసరం లేదు అని ధర్మవేత్తలు అంటారు మరియు వారికి మంచి పేరు పెట్టాలి చిన్నగా ప్రవక్త చెప్పింది చెయ్యండి అందులో మీకు పుణ్యాలు ఎక్కువగా ఉన్నాయి కానీ ఏ విషయమైతే అయితే మీరు మీ ఇష్టానుసారం చేస్తారో ఒక పుణ్యకార్యం అనుకుంటారు తప్ప అందులో పుణ్యం దొరకదు ఎందుకంటే కావాలని సున్నతులను వదులు వదులుతున్నారు గనక ఇక వాస్తవంగా ఎవరికైనా ఏదైనా కారణం ఏదైనా అడ్డంకి ఏదైనా ఇబ్బంది ఎదురైంది అయితే ఇక తండ్రి వస్తాడు తల్లి వస్తాడు వాళ్ళ చిన్నాయన వస్తాడు వాళ్ళ తాత వస్తాడు ఇవన్నీ వేచించే అవసరం లేదు ఆ ఇబ్బంది దూరమైన వెంటనే చేసేయాలి ఇంకా వేరే రోజు గురించి నిర్ణయించుకొని మన ఇస్లాంలో అయితే ముహూర్తాలు తీయడం అవి ఇవి లేనేదే అల్లహదు ఈ హీస్ తిరిమిదీలో ఉంది ఒకటి ఐదు రెండు రెండు షెహల్బాని రెహమల్లా సహి అని చెప్పారు రండి మరొక హదీజ్ సంతాన విషయంలో బషీర్ అలీ అల్లహు ఉల్లేఖించారు మీరు మీ సంతానానికి ఏదైనా ఇవ్వదలుచుకుంటే అందరికీ సమానంగా ఇవ్వండి సహి ఒకరి రెండు ఐదు ఎనిమిది ఏడు సహీ ముస్లిం ఒకటి ఆరు రెండు మూడు అయితే ఇది రోజువారు ఖర్చుల విషయం కాదు ఒక మనిషి వద్ద నలుగురు సంతానం ఉన్నారంటే ఒకరు డిగ్రీలో ఇంకొకరు టెన్త్ లో ఇంకొకరు ఐదో క్లాస్ ఇంకొకరు మూడో క్లాస్ ఈ విధంగా ఏదైనా ఉంటే వారి అవసరాల ప్రకారంగా వారికి ఇవ్వడం ఇది న్యాయం కానీ ఇక్కడ సమానమన్నటువంటి విషయం న్యాయం అన్నటువంటి విషయం ఏదైతే చెప్పడం జరుగుతుందో ఇది ప్రత్యేకంగా ఏదైనా కానుక ప్రత్యేకంగా ఏదైనా గిఫ్ట్ ఇవ్వదలుచుకుంటే అందరికి సమానంగా ఇవ్వండి ఇక మరొక హదీస్ చాలా ముఖ్యమైనది అబుదావులోని హదీస్ గమనించండి మురు ఔలాన్ మీ సంతానం ఏడేళ్ల వయసుకు చేరుకోగానే వారిని నమాజు చేయుటకు ఆదేశించండి గమనిస్తున్నారా ఏడేళ్ల వయసులో నమాజ్ విధి లేదు పిల్లలపై కానీ ఆదేశించాలి అని ప్రవక్త సలహం చెప్తున్నారు కదా ఈ ఆదేశానుసారం తండ్రులపై విధి ఉన్నది వారు ఏడేళ్ల పిల్లలకు నమాజు నేర్పడం ఎందుకంటే మొక్కై వంగ వంగనిది మానై వంగురా అని సామెత తెలుసు కదా చిన్నప్పటి నుండి అలవాటు లేకుంటే ఎలా మరి ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు మీ పిల్లలు అంటే ఇక నమాజ్ గురించి తప్పకుండా మీరు ఆదేశించండి అయ్యో పిల్లలే కదా విధి లేదు కదా అని అనుకోకండి విధి మీపై ఉన్నది చెప్పడం మీరు చెప్పకుంటే మీరు ఆదేశించకుంటే మీరు వారికి శిక్షణ ఇవ్వకుంటే మీరు పాపాత్ములవుతారు ప్రవక్త ఆదేశాన్ని త్యజించిన వారవుతారు అని తెలుసుకోండి వారు పదేళ్ల వయసు చేరుకున్న తర్వాత వారు నమాజు చేయకున్నట్లయితే కొంచెం దండించండి బొక్కలు విరిగేటట్టు కొట్టకూడదు రక్తం చిందే విధంగా కాదు అయ్యో ఈ దెబ్బ ఎందుకు కొట్టారు మా నాన్న అచ్చా నేను నమాజు చేయనందుకు అని వారికి గుర్తుండాలి ఈ పది సంవత్సరాల వయసు పూర్తి చేసుకున్నారు అంటే ఇక వారిని కలిపి ఒకే చెద్దర్లో ఒకే మంచంలో కలిపి పడుకోబెట్టకూడదు వారి పడకలను కూడా వేరు చేయాలి ఆలోచనలు వాటిలో మార్పు వచ్చేస్తాయి బుద్ధిమంతులైన తల్లిదండ్రులకు అర్థమవుతుంది ఇంకా వివరంలోకి వెళ్లే అవసరం లేదు కదా ఇది అబు దావు లోని సై హదీస్ కనుక దీని ప్రకారంగా ఆచరించండి ఈ హదీఫ్ను ఏ తల్లిదండ్రులైతే పాటించడం లేదో వారు ప్రవక్త వారి ఆదేశాన్ని త్యజించిన వారు అవుతారన్న విషయం గమనించండి అబుదావుదులు హదీస్ నంబర్ నాలుగు తొమ్మిది ఐదు ఇక రండి సోదర భావం సోదర సోదరీ మనులు మనతో బుట్టున వాళ్ళు అక్బర్ ఇస్లాం వారి గురించి కూడా ఎంత మంచి శిక్షణ మనకు ఇచ్చినదో ఒక ముస్లింకు తన తల్లిదండ్రుల్లో మరియు సంతానము పట్ల ఉన్నటువంటి ప్రేమ మర్యాదలు తన సోదరుల పట్ల సోదరి మనుల పట్ల కూడా ఉండాలి ప్రతి మనిషి తన తల్లిదండ్రుల్ని ప్రేమిస్తాడు కదా వారిని గౌరవిస్తాడు కదా సంతానాన్ని ప్రేమిస్తాడు వారి యొక్క మంచి శిక్షణ గురించి ప్రయత్నం చేస్తాడు కదా అయితే తోబుట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు సోదర సోదరి మనులు వారి పట్ల కూడా ఉత్తమ రీతిలో మెలగాలి ఏంటి పద్ధతులు అందులో తల్లిదండ్రుల పట్ల పాటించినటువంటి మర్యాద చిన్నవారు తమ్ముళ్ళు చెల్లెళ్ళు తమ పెద్దల అంటే అన్నల అక్కల పట్ల పాటించాలి మరియు తల్లిదండ్రులు తమ సంతానాన్ని అటువంటి ప్రేమ పెద్ద అన్నలు అక్కలు చెల్లెలు తమ్ముళ్ళ పట్ల చూపించాలి ఎందుకు ఇది ప్రవక్త ఆదేశానుసారం ప్రవక్త వసల్లం వారి యొక్క హతీఫ్ సురన్ నిసాయిలో ఉంది రెండు ఐదు మూడు రెండు బాని రహమాల్లా సహీ అన్నారు ఈ భావంలోని హీఫ్ ముస్ద్ర లో ఉంది శెల్బానీ రహమౌల్లా ఇరువాహులు గని ఇల్ లో కూడా ప్రస్తావించారు నీ యొక్క సత్కర్మలకు నీ యొక్క నీవు చేసే మేలుకు అందరికన్నా ఎక్కువ హక్కు గలవారు ఎవరు నీ తల్లి ఆ తర్వాత నీ తండ్రి ఆ తర్వాత నీ సోదరి ఆ తర్వాత నీ సోదరుడు మళ్ళీ ఆ తర్వాత ఎవరు ఎంత దగ్గరగా ఉంటారో బంధుత్వ ప్రకారంగా వారు అంతే ఎక్కువ అర్హులు ఈ సందర్భంలో నాకు ప్రవక్త మహానియ మహమ్మద్ సల్లాహు అలీ వసల్లం వారి మరికొన్ని హరీతులు కూడా గుర్తుకొస్తున్నాయి ఉదాహరణకు ఒక షేఖ్ అల్బానీ రహమహుల్లా వారు సహీహ్ లో ప్రస్తావించారు అల్లాహు తాలా ఎవరికైతే ముగ్గురు బిడ్డలు లేదా ముగ్గురు చెల్లెన్లు లేదా ఇద్దరు బిడ్డలు లేదా ఇద్దరు చెల్లెన్లు ఇస్తాడో ఆ మనిషి వారి పట్ల ఉత్తమ రీతిలో వెలుగుతాడో వారి విషయంలో అల్లాహతో భయపడుతాడో అతనికి స్వర్గం మరి కొన్ని ఉల్లేఖనాల్లో వారికి మంచి శిక్షణ ఇచ్చి వారికి మంచి చోట పెళ్లి చేసి ఇచ్చాడంటే మరి ఈ విషయంలో మనకు ప్రవక్త కాలంలోని హజరత్ జాబిర్ అది అల్లాహోతలను గుర్తుకొస్తున్నారు కదా ఎప్పుడైతే జాబిర్ అది అల్లాహోతలను తండ్రి జంగే ఉహుద్లో ఉహుద్ ఉహద్ యుద్ధంలో షహీద్ అయిపోయారో అప్పుడు హదరత్ జాబిర్ అది అల్లాహోతాల అనుహు తొమ్మిది మంది చెల్లెళ్ళు అతనికి అతడు యువకుడు ప్రవక్త అడిగారు ఏంటి జాబిర్ అందరం కలిసే వెళ్తున్నాము కదా నీవు కొంచెం తొందరపాటు చేస్తున్నావు ప్రవక్త కొత్తగా పెళ్లి చేసుకున్నాను కదా త్వరగా ఇంటికి చేరుకుందామని ప్రవక్త అడిగారు ఎవరిని చేసుకున్నావు యవ్వన స్త్రీనా కాదు ప్రవక్త విధవరాలిని నాకంటే పెద్ద పెద్ద వైసామిను ఎందుకు ఒక యువతిని చేసుకోలేదా ఇంతవరకు పెళ్లి కాని అమ్మాయిని నీవు పెళ్లాడలేదా అంటే జాబి ఎల్లాహోతలను ఏమంటారు మా నాన్నగారు చనిపోయారు కదా నాకు చెల్లెళ్ళు ఉన్నారు వాళ్ళ వయసు లాంటి అమ్మాయిని నేను పెళ్లి చేసుకుని తెచ్చుకుంటే వారిని ఎవరు మంచిగా చూస్తారు అందుకని నేను ఒక పెద్ద వయస్కురాలని వయస్కురా వయసురాలిని చేసుకున్నాను అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ గమనించండి చదవండి ఇస్లాం చరిత్ర చదవండి ఖుర్ నిజంగా మీరు ఆనందం పొందుతారు ఇస్లాం పట్ల మీకు ఇంకా గౌరవ భావంతో పాటు ప్రేమ పెరుగుతుంది అల్లా యొక్క కరుణ కటాక్షాల గురించి ఇంకా తెలుస్తుంది ఎంత మంచి పద్ధతులు ఇందులో మనకు తెలుపబడ్డాయో అల్లా విన్న విషయాలను అర్థం చేసుకుని ఆచరించే భాగ్యం ప్రసాదించుగాక